ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అభ్యర్థులకు కూడా నమస్కారం. సో వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. సో డిఎస్సికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మనం చెక్ చేసినట్లయితే కనుక సో మనకి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదున్నర ఏళ్ళుగా మనకి ఎవరైతే డిఎస్సి అభ్యర్థులు మెగా డిఎస్సి కోసం ఎన్నో ఆశలు పెట్టుకుని ఎదురు చూస్తున్నారో వారందరి ఆశల మీద నీళ్లు చల్లారు. అయితే ఈ యొక్క మేరకు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత నిన్న దగా డిఎస్సి నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఆ నేపథ్యంలో నిరుద్యోగులు చలో అసెంబ్లీ పిలుపు నేపథ్యంలో ఉద్రిక్తత అయితే నెలకొంది. మెగా డిఎస్సి ప్రకటించాలంటూ మనకి రాష్ట్రంలో మూడు ప్రైవేట్ యూనివర్సిటీలు ఏర్పాటు చేయాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ మనకి ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో చలో అసెంబ్లీకి అయితే పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో మనకి ఏదైతే దగా డిఎస్సి ఇచ్చారో దానిపై కేసు కూడా వేయడానికి వెళ్తున్న దారిలో మనం చూస్తున్నట్లయితే కనుక విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రం వద్దకు విద్యార్థి సంఘ నాయకులు అదేవిధముగా నిరుద్యోగులు చేరుకోగానే వారిని పోలీసులైతే అరెస్ట్ చేసినట్లు సమాచారం అయితే ఉంది.
విఎంఆర్ సార్ బర్త్డే సందర్భంగా విఎంఆర్ లాజిక్స్ వారి తిరుగులేని సంచలన ఆఫర్. ఏ ఆన్లైన్ కోర్స్ అయినా కేవలం ఒక్క రూపాయి మాత్రమే. S I, constable, S S C C G L, C H S L, banking, R R B, N T P C, group D, group four, intelligence bureau, G D constable, CSAT online course ఏదైనా వన్ మంత్ వ్యాలిడిటీతో కేవలం ఒక్క రూపాయి మాత్రమే. Offer valid on seventh, eighth, ninth February. వివరాలకు విఎంఆర్ లాజిక్స్ యూట్యూబ్ ఛానల్లో విఎంఆర్ సార్ లేటెస్ట్ వీడియోను చూడండి. ఇప్పుడే విఎంఆర్ లాజిక్స్ యాప్ ను డౌన్లోడ్ చేసి మీ ప్రిపరేషన్ ను ప్రారంభించండి. ఇతర వివరాలకు triple eight one triple eight three double six లేదా triple eight six three nine triple six five నెంబర్లలో సంప్రదించండి.
ఆందోళనకు అనుమతి లేదని పోలీసులు చెప్పినట్లు సమాచారం. అయితే ఇక కేసు వేశారా అంటే కనుక ఇంకా వేయలేదు. సో ఈ యొక్క కేసు వేయకుండానే ఇక విద్యార్థి సంఘ నాయకులని, డిఎస్సి అభ్యర్థులని అరెస్ట్ చేసినట్లు సమాచారం అయితే వచ్చింది. పోలీసులతో నిరుద్యోగుల పోరాటాలని ఆపలేరని విద్యార్థి సంఘ నాయకులు హెచ్చరించారు. అయితే మనకి ఈ దగా డిఎస్సి వద్దు, మెగా డిఎస్సి కావాలని డిఎస్సి అభ్యర్థులు మనకి గత సంవత్సరాలుగా పోరాటాలు అయితే చేస్తున్నారు. ఈ పోరాటాలకు ఫలితమైతే ప్రభుత్వం ఎటువంటి స్పందన అయితే లేకుండా ఆరు వేల ఒక వంద పోస్టులతో అరాకొరా పోస్టులతో మెగా డిఎస్సి కాకుండా దగా డిఎస్సి అయితే ప్రకటించారు. ఈ నేపథ్యంలో మనం జరిగిన పోరాటాలు చూసినట్లయితే ఈరోజు
ఊరించి ఈ రాష్ట్ర ప్రభుత్వం నయవంచన చేసింది. దాదాపు నాలుగున్నర ఏళ్ల నుంచి త్వరలో డిఎస్సి త్వరలో డిఎస్సి అని చెప్పి చివరికి మినీ డిఎస్సి తో నిరుద్యోగుల్ని మోసం చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ రోజు శాసనసభ చివరి రోజు కనుక ముఖ్యమంత్రి గారు మెగా డిఎస్సి మీద కట్టుబడి ఉండాలని చెప్పి అడుగుతున్నాం. మెగా డిఎస్సి మీద ప్రకటన చేయాలని చెప్పి అడుగుతున్నాం. నిన్న విద్యాశాఖ మంత్రి వారు ప్రెస్ మీట్ పెట్టి ఆరు వేల వంద ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తున్నారు.
గతంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పారా, మడమ తిప్పారా? ఖచ్చితంగా మేము చెప్పదలుచుకున్నాం, ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాఠశాలలు మూసేస్తా ఉన్నారు. G O number one one seven పేరుతో ఉపాధ్యాయులను రద్దు చేస్తున్నారు, అన్ని రద్దు చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మీ ప్రభుత్వాన్ని కూడా నిరుద్యోగులు రద్దు చేస్తారు, జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తెలంగాణలో ఏ రకంగా అయితే నిరుద్యోగులు ఉసురు తగిలిందో ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అదే జరగబోతుంది. ఖచ్చితంగా నిరుద్యోగులు కర్ర కాల్చి వాత పెడతారు. ఇప్పటికైనా ముక్కు నేలరాసి తప్పును అంగీకరించి మెగా డిఎస్ మీద కట్టుబడి ఉండాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. డివైఎఫ్ఐ గా అనేక సందర్భంగా ఆందోళన చేస్తే అక్రమ కేసులు బనాయించి నిర్బంధాల చేత, పోలీసు యంత్రాంగం చేత అనగదగ్గ ప్రయత్నం అప్రజాస్వామిక ప్రభుత్వం ఈరోజు పనిచేస్తా ఉంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మెగా డిఎస్సిని ప్రకటించకపోతే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి, తగిన శాస్తి నిరుద్యోగులు చేస్తారని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం. జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి.